అఘోరి శ్రీనివాస్పై మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా శామీర్పేట పోలీస్ స్టేషన్లో ట్రాన్స్జెండర్లు ఫిర్యాదు చేశారు. శ్రీనివాస్ అనే వ్యక్తి అఘోరి నాగసాధు అని చెప్పుకుంటూ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నాడని ఆరోపించారు. పలువురిని బ్లాక్మెయిల్ చేసి లక్షల రూపాయలు దండుకుంటున్నాడని తెలిపారు. సనాతన ధర్మం పేరిట అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్న అఘోరి శ్రీనివాస్పై కఠిన చర్యలు తీసుకోవాలని ట్రాన్స్ ఉమెన్ సంధ్య పోలీసులను కోరారు. ఇలాంటి వ్యక్తుల వల్ల ప్రజలకు సనాతన ధర్మంపై నమ్మకం పోతోందని ట్రాన్స్ ఉమెన్ సంధ్య ఆవేదన వ్యక్తం చేశారు.
కాపాడుకుంటున్నా అని చెప్పేసి మాట్లాడి ఈ రోజు అందరి మధ్యలో ఇజ్జత్ తీశారు కదండి.
కొంచెం కిందికి పట్టప్ప.
ఆయన గురించి నేను శామీర్పేట పిఎస్లో ఈ రోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని గురించి యాక్షన్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయకండి. ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయడం వల్ల మన ఇజ్జత్ మనమే పోగొట్టడం జరుగుతుంది. ఒక ట్రాన్స్జెండర్ ఇజ్జత్ తీశాడు, ఇవాళ ఒక ఆడపిల్లది లేదు అనుకున్న బయట వాళ్ళకి చెప్పుకొని బాధలు పెట్టారండి. అలాంటి ఎవరు కానీ వాళ్ళకి చేయకండి. ఇలాంటి వాళ్ళని ఫస్ట్ తీసుకొని జైలు వేసేటట్టు కొంచెం హెల్ప్ చేయండి గవర్నమెంట్ వాళ్ళందరికీ.
ఒక పర్సన్ నుంచి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని విషయంలో అఘోరి అలియా శ్రీనివాస్ అతని మీద కంప్లైంట్ ఇస్తున్నారు. దాన్ని ఒకసారి వెరిఫై చేసి లీగల్గా ఏం చేయగలుగుతామనేది ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.